అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం Shriram multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. మూల సిద్ధాంతం లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగిందని తెలిసి కూడా ప్రజలకు అవాస్తవాలు చెబుతూ ప్రజలను మభ్యపెట్టి పక్కదారి పట్టిస్తున్నారని మాల కార్పొరేషన్ చైర్మన్ పెద్దిపూడి విజయ్ కుమార్ అన్నారు. జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వైసీపీపై ఆయన ధ్వజమెత్తారు. జంతువుల కొవ్వుతో తయారు చేసే మోనోగ్లిజరిస్ ను సింథటిక్ నెయ్యి తయారీకి వాడారన్నారు. అసెంబ్లీకి రాని వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్ ఓడిపోయిన సమయంలో కూడా ప్రజల పక్షాన పోరాటాలు చేశారని, పార్టీ వ్యక్తిగత విషయాలలో తలదూర్చడానికి మీరెవరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను ఆయన ప్రశ్నించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై అవాకులు చవాకులు పేలుతూ తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోబోమని ఆయన ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు, ఒంగోలు వ్యవసాయ market committee vice chairman Chittem Prasad, Prakasam జిల్లా జనసేన పార్టీ జిల్లా నాయకులు పర్వతరెడ్డి కిషోర్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ప్రకాశం జిల్లా ఉమ్మడి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, దాని మీద జనసేన పార్టీ స్పందన తెలియజేస్తూ మీ ద్వారా ప్రజలకి వివరించడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఈరోజు ఉదయం ఒక సాక్షి డిబేట్లో పాల్గొని పవన్ కళ్యాణ్ గారి గురించి అగౌరవంగా, అవమానకరంగా వ్యాఖ్యానించడం జరిగింది. ఆయన ఏమన్నా అంటే, నిన్న జరిగినటువంటి రాత్రి Janasena party general body meeting మంగళగిరిలో జరిగింది. ఆ జనసేన జనరల్ బాడీ మీటింగ్లోంచి పవన్ కళ్యాణ్ గారు మధ్యలోనే వెళ్ళిపోయారు అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మీటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా దిశానిర్దేశం చేసి రానున్న కాలంలో ఏ విధంగా పార్టీ సిద్ధాంతాల్ని, ప్రభుత్వ కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు సమావేశం తర్వాత వారి కార్యక్రమాలకి వెళ్ళిపోయారు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన సొంత మీడియాలో పవన్ కళ్యాణ్ గారు అలిగి వెళ్ళిపోయారు, మధ్యలోనే వెళ్ళిపోయారు, మీకెందుకు మీకెందుకు అంత నొప్పి నాకు అర్థం కాలేదు. పవన్ కళ్యాణ్ గారు మధ్యలో వెళ్ళకపోతే ఆయన ఇష్టం వచ్చినప్పుడు వెళ్తారు, మీరెవరు చెప్పడానికి? సో ఇంకొకటి, ఈరోజు మీది ఒక పార్టీనా, మీకు సిద్ధాంతాలు ఉన్నాయా, మీరు ఒక నాయకులు అని చెప్పి తాటి చంద్ర తాటిపర్తి చంద్రశేఖర్ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నాయకులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లాగా ఉండాలి, వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి లాగా ఉండాలి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అప్పనంగా దోచుకు తినాలి, కోట్లాది రూపాయలు వెనకేసుకుంటే అది నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారిలాగా ప్రజా సమస్యల మీద పోరాటం నాయకత్వం కాదు. కొద్దిగా సిగ్గుండొద్దా మీడియా ముందు కూర్చొని మాట్లాడడానికి? పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ మధ్యలో వెళ్ళారని చెప్తా ఉన్నారు కదా, అది మా సొంత మీటింగ్ అయ్యా, మా పార్టీ సొంత మీటింగ్ నుంచి ఆయన మీటింగ్ అయిపోయిన తర్వాత వారు బయటికి వెళ్ళారు. మాకు నీతులు చెప్పేది ముందు బాధ్యతాయుతమైనటువంటి ఒక శాసనసభ్యులుగా ఉన్నటువంటి మీ జగన్మోహన్ రెడ్డి అసలు రాష్ట్రాన్నే వదిలిపెట్టిపోయి బెంగళూరు ప్యాలెస్లో దాక్కున్నాడు కదా, మరి ఆయనకేం చెప్తారు? ఆయనకి చెప్పు బుద్ధి పోయి, అన్నా జగన్ అన్నా ఇట్లా వెళ్ళకూడదన్నా, ప్రజలు మనకి బాధ్యతాయుతమైన పదవి ఇచ్చారన్నా, మనం ప్రజల కోసం మాట్లాడాలన్నా పోరాటం చేయాలన్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పు పోయి. నీ పార్టీని సంస్కరించుకోవడం నీకు చేత కాదు, నీ జగన్కి బుద్ధి చెప్పుకోవడం నీకు చేత కాదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్తే దాన్ని సాక్షి మీడియాలో ఒక పెద్ద చర్చనీయాంశంగా దాన్ని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కొద్దిగా బుద్ధి ఉందా చంద్రశేఖర్? ఎమ్మెల్యేవి ఈరోజు అడిగావా జగన్మోహన్ రెడ్డిని వెళ్ళి? మీకు నిజంగా బాధ్యత ఉంటే మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల పట్ల వాళ్ళ వాళ్ళకి ఏదైనా వాళ్ళు ఒకవేళ ఎదుర్కొన్న సమస్యల పట్ల మీకు కనుక బాధ్యత ఉంటే ఎందుకు మరి శాసనసభకు రావట్లేదు? బాధ్యత లేదా? శాసనసభ్యులు కదా, శాసనసభ సమావేశాలు జరిగినప్పుడు శాసనసభకు రావాలి కదా, మరి రాకుండా ఎందుకు మరి రోడ్ల మీద పడి తిరుగుతున్నారు?
దొంగతనంగా శాసనసభకు వచ్చి సంతకాలు పెట్టి ఎందుకు వెళ్తున్నారు? ఇదే నాయకత్వం అంటే? మీ దగ్గర నుంచి నేర్చుకోవాలా రాజకీయం? మీ దగ్గర నుంచి నేర్చుకోవాలా సిద్ధాంతాలు? జనసేన పార్టీ సిద్ధాంతాలు ఉన్నాయని అడుగుతా ఉన్నావు. అది కొద్దిగా నా బుద్ధి ఉందా? ఆంధ్రప్రదేశ్లో ఉన్నావు, అసలు మీ పార్టీ సిద్ధాంతం ఏంది? మీ పార్టీ మూల సిద్ధాంతం ఏంది?